ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలను ఎదుర్కోవడం కోసం నెక్స్ట్ ఎన్నికలను ఏ నినాదం ఇచ్చినా, ఏ స్లోగన్ ఇచ్చినా కూడా అది సూపర్ హిట్ అవుతుంది. దానికి కౌంటర్గా అటు టీడీపీ వైపు నుంచి లేదా సినిమాటిక్ పార్టీ అయిన జనసేన పార్టీ నుండి ఎలాంటి కౌంటర్లు వాళ్ళ వైపు నుంచి వచ్చినా దానికి జగన్ కౌంటర్కి వాళ్ళు ఏదో రిప్లైగా అవన్నీ కూడా నవ్వుల పాలవుతున్నాయి. ఏది కూడా పట్టమని ఆ పది గంటల సేపు కూడా ఒక నినాదం మీద, స్లోగన్ మీద వాళ్ళు కట్టుబడి లేరు. మొదట చూసాం జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని చెప్పి వస్తే ఏ స్థాయిలో సక్సెస్ అయిందో. ఓ అసలు సిద్ధం అనే పదం వినిపిస్తే చాలు వైసీపీ జగనే గుర్తుతున్నారు, ఎక్కడ సిద్ధం అని చెప్పి వినిపించిన. ఆ తర్వాత మేమంతా సిద్ధం అని చెప్పి బస్సు యాత్ర చేస్తూ ఉన్నారు. ఇంకా జనం గురించి మనం మాట్లాడుకోవాల్సిన దానికి ఏమీ లేదు, ఏ స్థాయిలో జనం వస్తున్నారు. ఇప్పుడు మేమంతా సిద్ధం విజయవంతంగా మరికొన్ని రోజుల్లో వెరీ సూన్ పూర్తి కాబోతుంది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మరో నినాదంతో ముందుకు వచ్చేస్తున్నారు, అదే జగన్ కోసం సిద్ధం. ఫస్ట్ సిద్ధం, నెక్స్ట్ మేమంతా సిద్ధం, నెక్స్ట్ జగన్ కోసం సిద్ధం. అయితే ఇక్కడ జగన్ కోసం సిద్ధం అనే ఈ స్లోగన్ ఫస్ట్ ఇబ్బంది పెట్టేది మాత్రం పవన్ కళ్యాణ్ అబ్బా. ఎందుకని జగన్ సిద్ధం అని నినాదం ఇస్తే వీళ్ళు ఏదో కామెడీగా ఎస్ యుద్ధం సంసిద్ధం అని చెప్పి ఏవో అన్నారు. పవన్ కళ్యాణ్ మేమంతా సిద్ధం అనే దానికి కౌంటర్గా ఇప్పుడు జగన్ మేమంతా సిద్ధం అన్నారు, దాని కౌంటర్గా పవన్ కళ్యాణ్ మేమంతా సిద్ధానికి కౌంటర్గా పవన్ కళ్యాణ్ మేం ప్రజలంతా సిద్ధం నిన్ను దించడానికి అన్నారు. అవి ఫెయిల్, అట్టర్ ఫెయిల్. ఇంకా చంద్రబాబుకి ఎప్పుడు ఏ నినాదం ఎత్తుకోవాలో తెలియలే. ఇప్పుడు జగన్ కోసం సిద్ధం అని చెప్పి కొత్త స్లోగన్. దీనికి పవన్ కళ్యాణ్ దగ్గర నెక్స్ట్ దీనికి ఏముంటుందబ్బా? పవన్ జగన్ కోసం సిద్ధం అంటున్నారు నెక్స్ట్ స్లోగన్ ఇటువైపు వాళ్ళు. దానికి పవన్ కళ్యాణ్ ఏమనాలి? మాట లేవు. ఇప్పుడు చంద్రబాబు కోసం సిద్ధం అనాలా? జనసేన వాళ్ళు ఏమనాలి? సరే టీడీపీ వాళ్ళైతే చంద్రబాబు కోసం సిద్ధం అంటారేమో. పవన్ కళ్యాణ్ ఏమనాలి? పవన్ కళ్యాణ్ అభిమానులు ఏమనాలి? పవన్ కోసం సిద్ధం అంటారా? ఎన్ని నవరంధ్రాలు ఉంటే అన్నిటితో నవ్వుతారు. పవన్ కళ్యాణ్ కోసం సిద్ధం అంటే ఎందుకంటే పోటీ చేసేది ఒకటి, అందులో సగం టీడీపీ, ఇంకా మిగిలిన సగంలో సగం వైసీపీ. మరి ఏమంటారు? పవన్ కళ్యాణ్ చంద్రబాబు కోసం సిద్ధంగా ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జనసేన కార్యకర్తలు ఏం చెప్పాలి? ఏం లేవు, మాటలు లేవు. ఈ సీన్లో వాళ్ళకు డైలాగులు లేవు.
డైలాగులు లేవు. జగన్ ఏమో స్లోగన్లు ఇచ్చుకుంటూ పోతే అవి రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి. ఇటు సైడ్ వాళ్ళేమో నెక్స్ట్ ఎన్నికలకు ఒక్క స్లోగన్ కూడా ఇచ్చుకోలేకపోయారు, ఒక్క స్లోగన్ కూడా సక్సెస్ చేసుకోలేకపోయారు. అంటే మరి ఇంతమంది స్క్రిప్ట్ రైటర్లను దగ్గర పెట్టుకొని, ఇన్ని మీడియా సంస్థలు పెట్టుకొని, మీడియా సంస్థలలో అందరూ రచయితలై కూర్చొని రకరకాల స్క్రిప్ట్లు రాస్తుంటారు వార్తల్లో. మరి టీడీపీకి ఒక్క స్లోగన్ ఇవ్వలేకపోయారండి మాస్టారు అందరూ కలిసి.